గణపతి నిమజ్జన ఉత్సవానికి అవసరమైన ఏర్పాట్లపై కాకినాడ వినాయక సాగర్ నిర్వహణకు ప్రభుత్వం శాశ్వత ప్రాతిపదిక చర్యలు చేపట్టాలని నగర గణేశ ఉత్సవ సమితి కోరింది. ప్రజా సమస్యల పరిష్కారం వ్యవస్థ వేదికలో జిల్లా నూతన కలెక్టర్ సగిలి షణ్మోహన్ ను కలిసి వినతి పత్రం అందజేశారు. వార్పు రోడ్లో రెండు వంతెనల నడుమ 35 సంవత్సరాలుగా జరుగుతున్న వినాయక సాగర్ నిర్వహణ గత 5 ఏళ్ల నుండి ఉద్దేశపూర్వకంగా బ్రేక్ అయిందని పునరుద్ధరించే చర్యలు తీసుకోవాలని సమితి కార్యనిర్వాహక ప్రతినిధులు కోరారు.
తేదీన వచ్చింది. 15వ తేదీ వరకు కూడా గణపతి నవరాత్రులు జరుగుతాయి. 16వ తేదీ సోమవారం నాడు గణేష విగ్రహాల నిమజ్జనోత్సవ కార్యక్రమం ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాల నిర్వహణని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భాగ్యనగరం హైదరాబాద్లో ఎలాగైతే జరిగిందో ఆ విధంగా ఈ యొక్క ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కేంద్రమైనటువంటి కాకినాడలో జరిగేటువంటి ఆనవాయితీ 1989 నుంచి జరుగుతుంది. గత 5 సంవత్సరాల నుంచి కూడా జగన్నాథపురం రెండు వంతెనల నడుమ ఉన్నటువంటి వినాయక సాగర్ ప్రాంగణానికి ఇక్కట్లు ఎదురైనటువంటి పరిస్థితులు రీత్యాగా అటువంటి ఇక్కట్లు లేకుండా యథావిధిగా పూర్వ వారిని కలిసి దీని మీద ఆర్డీఓ గారితో సమీక్ష సమావేశం ఏర్పాటు చేయాలని వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కాకినాడ సిటీ ఎమ్మెల్యే శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు, రూరల్ ఎమ్మెల్యే శ్రీ పంతం నానాజీ గారు, అదేవిధంగా కాకినాడ ఎంపీ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారిని కలిసి ఈ యొక్క వినతిపత్రాలు ఇవ్వడం ద్వారాగా యథావిధిగా పూర్వ వైభవాన్ని కాకినాడ నగరంలో శాశ్వత ప్రాతిపదికగా ఉండేటువంటి ఏర్పాటు చేయాలని చెప్పి ఎనిమిరెడ్డి మాలకొండ గారి యొక్క సారథ్యంలో ఈ కాకినాడ నగరంలో కానీ రూరల్లో కానీ గణపతి నవరాత్రులు చేసేటువంటి ప్రతి పందిని కమిటీల్ని కూడా భాగస్వామ్యంగా చేసుకుని ఆ ఆహ్వానితుల ద్వారా ఈ కార్యక్రమాలు జయప్రదం చేసేటువంటి కార్యాచరణ జరుగుతుంది. గణేష్ మహారాజ్కి జై.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.